గ్రామ వాస్తవ్యులందరికీ, అలాగే మన మైనారిటీ ఆడపడుచులకి, మైనారిటీ సోదరులకి సలాం అలైకుం. आप लोगों का मदद चाहिए मेरे को। नया आदमी है, मैं नया आदमी पॉलिटिक्स में नया आदमी है, वेमिरेड्डी प्रभाकर रेड्डी भी नया आदमी है। आप लोग मदद करो। मे थर्टीन इलेक्शन है, आप लोगों का मदद चाहिए। ఒకటే చెప్తా ఉన్నాను నేను, లాస్ట్ నాలుగైదేళ్లలో ఐదేళ్లలో మీరు వైసీపీ పరిపాలన చూశారమ్మా అందరూ కూడా, అన్న అందరూ చూశారు వైసీపీ పరిపాలన ఎలా ఉందో మీరే చూశారు. ఏమన్నా డెవలప్మెంట్ అయిందా మన దాసరపల్లిలో? ఎక్కడన్నా ఒక చిన్న రోడ్డు కానీ, కనీసం తాగేదానికి నీళ్ళున్నాయా? తాగేదానికి నీళ్ళున్నాయా? తాగేదానికి కూడా నీళ్లు లేవు. మరి మరి ఏం చేయాలి ఇప్పుడు? మనం ఎలక్షన్ వచ్చింది, మన దగ్గర ఓటు ఉంది, మారుద్దామా? మారుద్దామా? మార్చేద్దాం. వాళ్ళనే కాదు, రేపు పొద్దున నేను ఐదేళ్ల తర్వాత నేను కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ పని చేయకపోతే మమ్మల్ని కూడా మార్చేయండి. మార్చేసే హక్కు మార్చేసే హక్కు మీకుంది, మార్చేసే హక్కు మీకుంది. మీరు ప్రశ్నించాలి, ఎన్నికైన నాయకుడిని ప్రశ్నించాలి. అది లేకనే మన ఉదయగిరి నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారు అందరూ. జరిగే అనుకున్నంత డెవలప్మెంట్ అవ్వలేదు ఇక్కడ. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కొన్ని విలేజెస్ లో తాగేదానికి నీళ్లు లేవంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, మనకు తాగేదానికి నీళ్లు లేవంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుగా ఉంది. మనం ఇండియాలో ఉండి మనం ఒక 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 కాన్స్టిట్యున్సీలో ఇటువంటి పరిస్థితి ఉంది అంటే, కొన్ని ప్రాంతాలకు పోతే కనీసం కట్టుకోవడానికి సరైన బట్టలు లేవు వాళ్ళకి, ఉండడానికి ఇల్లు సరిగా లేదు. ఇల్లు సరిగా లేదు అంటే ఒక ఇంటిలో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై మంది ఉండే పరిస్థితి ఉంది. ఎప్పుడు మారుతాయి జీవితాలు? మన జీవితాలు ఎప్పుడు మార్చుకోవాలి మనం? ఒకసారి అందరూ ఆలోచన చేయండి అమ్మా. ఒకసారి అవకాశం ఏమంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ మేమెవరం కూడా ఏం ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. ఉదయగిరి నియోజకవర్గాన్ని సిన్సియర్గా ఒక నిర్దిష్ట లక్ష్యంతో డెవలప్ చేయడానికి వచ్చిన వాళ్ళం మేము. ఐదేళ్లలో మేము చేసి చూపెడతాం, మీరందరూ అవకాశం ఇవ్వాలి. ఎంతోమందికి ఇచ్చారు అవకాశం. ఒక కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని నెత్తిన పెట్టుకున్నారు చాలా కాలం. అలాగే ఎంతో మంది కాంగ్రెస్ లీడర్స్ నెత్తిన పెట్టుకున్నారు. మనకు టీడీపీ గవర్నమెంట్లోనే అయింది. రెండు సార్లు మనకు టీడీపీ గవర్నమెంట్ రావడం జరిగింది. ఇక్కడ టీడీపీ గెలవడం జరిగింది. ఒకసారి విజయరామరెడ్డి గారు బండి గుర్తు మీద గెలవడం జరిగింది. కేవలం ఈ టర్మ్స్లోనే మనకు రోడ్లు అవ్వచ్చు, లేకపోతే ప్లాంట్లు అవ్వచ్చు, వాటర్ ప్లాంట్ అవ్వచ్చు, ఏదైనా కూడా డెవలప్మెంట్ అయింది. దయచేసి ఇది మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఐదేళ్లుగా కేవలం ఒకటో రెండో సంక్షేమ పథకాలు ఇచ్చి అన్ని కుటుంబాలకు కూడా అందటం లేదు. ఆరోగ్యశ్రీ పట్టించుకునేవాడు లేడు. ఆరోగ్యశ్రీ ఒకటే హాస్పిటల్లో చూస్తున్నారు. నేను గత రెండు సంవత్సరాలుగా నేను ఎంతో మందికి సాయం చేయడం జరిగింది హాస్పిటల్ గురించి అవసరం వచ్చినప్పుడు, బాధలు ఉన్నప్పుడు.
అది ఒకటి మీరు ఆలోచించాలి. ఏ వాళ్ళు చెప్తున్నారు కానీ ఒక ఒక్కొక్క పథకం కూడా సరిగా అమలు చేయలేని పరిస్థితి. కనీసం ఊర్లో నాలుగు బల్బులు వేసుకోలేని పరిస్థితి లేదు. నాలుగు బల్బులు ఎంత అవుతాయేమో, నాలుగు బల్బులు రెండు స్తంభాలు అన్నీ కలిపితే నేను చాలా చోట్ల చేశాను, అది పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనీసం దానికి కూడా దిక్కు లేదు. బేసిక్గా అంటే చీకట్లో నడుచుకుంటూ పోతూ ఉంటారు పిల్లలు. పాపం ఎంతోమంది స్నేక్ బయటికి బలి అయిపోయారు కొన్ని ఊళ్ళలో అయితే. కనీసం అది అడ్రస్ చేసే పరిస్థితి లేదు. కొన్ని ఊళ్ళలో అయితే నీళ్లు వడగట్టుకొని గ్రౌండ్ లెవెల్కి లేని వాటర్ బావుల్లో నీళ్లు వడగట్టుకొని తాగే పరిస్థితి. మీరు కానీ నేను కానీ అందరం ఫ్లోరైడ్ వాటర్ తాగిన వాళ్ళు, నేను కూడా తాగాను చిన్నప్పుడు ఫ్లోరైడ్ వాటర్. మన హెల్త్ అట్టాకు పోయింది. ఎప్పటికప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు, డయాలసిస్ అంట, కిడ్నీస్ ఏదో ఒక ఇష్యూస్ వస్తాయి. కనీసం మన పిల్లల భవిష్యత్తు అన్నా బాగుండాలి. పిల్లలకి ఆ ఫ్లోరైడ్ నీళ్లు తగలకుండా చూద్దాం. రేపు పొద్దున ఐదేళ్లలో యాభై కుటుంబ యాభై గడపల నుంచి వంద గడపల వరకు ఉన్న ప్రాంతాల్లో ప్రతి చోట మేము వాటర్ ప్లాంట్ పెట్టబోతున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కలిసి ప్రతి చోట తాగునీరు తాగునీరు సమస్యను అడ్రస్ చేస్తాం. ఎందుకంటే సాగునీరు సమస్య ఒక సంవత్సరంలో సాల్వ్ చేసేది కాదు. కొన్ని వేల ఎకరాలు ఎండిపోతున్నాయి. రైతులు పాపం వాళ్ళు పండించుకునే దానికి నీళ్లు లేవు, వర్షాలు పడవు. అది సాగునీరు గురించి మనం పెద్ద పోరాటమే చేయాల్సింది. మన వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ అవ్వచ్చు, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సమస్యల హైకెనాల్ అవ్వచ్చు, అవన్నీ పెద్ద పోరాటమే చేయాలి మీరు. ఇక్కడ ఎంతో మంది పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు. ఎనభై మూడు నుంచి జెండా మోసిన పెద్దలందరికీ పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. జర్నలిస్టు మిత్రులు ఉన్నారు, ఎంతో మంది మేధావులు ఉన్నారు. అందరినీ కలుపుకొని కూర్చొని నీటి మీద ఒక పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది. మనం కానీ పోరాడకపోతే ఇక్కడ ఈ సమస్యలు సాల్వ్ కావు. అది నా ఒక్కడి వల్ల అయ్యే పని కూడా కాదు. అందరం తలా ఒక చేసి ముందుకెళ్దాం. సాగునీరు సమస్యను మనం అడ్రస్ చేసుకుందాం. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఇండస్ట్రీస్ తీసుకురావాలి, ఉద్యోగాలు పెరగాలి. ఇక్కడ టూరిజం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్కి వెళితే టూరిజం మనం డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంది. వారి సహకారంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మనం కొన్ని పరిశ్రమలు ఇక్కడ తీసుకురావాలి. వాళ్ళు చేసేది ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయబోతున్నారు ఐదేళ్లలో. వాళ్ళు చేసేదానికి సమానంగా మనకి ఇక్కడ కొన్ని ఉదయగిరి నియోజకవర్గంలో కనీసం టెన్త్, ఇంటర్మీడియట్, మామూలు డిగ్రీ చదివిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టు చేసుకోవాలి. ఆడపడుచులకి నేను ఒకటే భరోసా ఇస్తానమ్మా, మీకు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీరు మీ కాళ్ళ మీద, మీకు స్కిల్స్ ఉన్నాయి, మీరు ఉద్యోగం చేయగలరు, ఇంటి నుంచి బయటికి రాగలరు. కానీ రాలేకపోతున్నారు, ఉద్యోగాలు లేవు. స్కిల్ డెవలప్మెంట్ చేసుకుందాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో పెడతాం, అందరినీ ట్రైన్ చేస్తాం. ఈ రోజున ప్రతి కుటుంబంలో కూడా భార్యాభర్త సంపాదిస్తే కానీ మనం ముందుకెళ్ళలేని పరిస్థితి. ఒకరి సంపాదన సరిపోవటం లేదు. అది ఉదయగిరి నియోజకవర్గంలో సంపాదన చాలా తక్కువ ఉంటా ఉంది. ఒకరు సంపాదించినా కూడా ఖర్చులు విపరీతంగా ఉంటా ఉన్నాయి. సో అవన్నీ మనం అడ్రస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యలన్నీ ఒకసారి ఆలోచించుకొని బాబు గారు సూపర్ సిక్స్ పథకాలు మీ ముందుకు తీసుకొచ్చారు. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రాగానే మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేయడం జరుగుతూ ఉంది. జూలై ఒకటో తేదీన ఏడు వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటేసారి జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. అలాగే పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వబోతా ఉన్నారు.
ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు, అంటే పదిహే పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు మీకు నెలకి పదిహేను వందల రూపాయలు. ఏ డజన్ మీరు ఎవరైనా ఆడపిల్లలకు జాబులు ఇవన్నీ కాకుండా మీకు పదిహేను వందల రూపాయలు మీకు రావడం జరుగుతూ ఉంది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంది. ఒకసారి అడిగారు నన్ను, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వస్తూ ఉంది మనకు ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. మనకు కొంతమంది సోదరిమణులు సోదరులు అడిగారు, అసలు బస్సు ఏది సార్ అని. సో ఆర్టీసీ బస్సులు లేవు, ఆర్టీసీ బస్సు ఊళ్ళకి రావటం లేదు. దాని మీద కూడా మేము ప్రత్యేక దృష్టి పెడతాం. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గంలో చాలా దూరం వెళ్లాల్సిన పరిస్థితి, ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి చాలా వ్యత్యాసం ఉంది, దూరం ఉంది. ఒక పక్క నుంచి ఒక పక్కకి వెళ్ళాలంటే నూట పది కిలోమీటర్లు ఉంది. సో ఆర్టీసీ బస్సులు మనం పెంచుకోవాల్సి ఉంది, ఆ సౌకర్యం పెంచాల్సి ఉంది. దాని మీద నేను ప్రత్యేక శ్రద్ధ పెట్టి బస్సులు వచ్చే మార్గం నేను చేస్తాను. మీకు ఫ్రీగా బస్సుల్లో తిరిగే మార్గం నేను చేస్తాను ఆడపడుచులకి, అదే హామీ ఇస్తా ఉన్నా నేను ఆ విషయంలో. అలాగే నిరుద్యోగులకి, మీరింట్లో ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి రావడం జరుగుతూ ఉంది. నిరుద్యోగం వచ్చే ఉద్యోగం వచ్చేలాగా మేము చేస్తాం. ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొస్తాం. ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అవ్వచ్చు, సోలార్ అవ్వచ్చు, మన సీతారాంపురంలో హనీబీ చిన్న చిన్న ప్రాజెక్టులు అవ్వచ్చు. అలాగే మనకు ఇంకా టెక్స్టైల్ పార్క్ ఒకటి, టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒకటి తీసుకురావాలి ఇక్కడికి. మేము ఆ విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మేము ట్రైన్ చేయడం కూడా జరుగుతూ ఉంది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి. అవి ఇంకా పెంచుకొని మన తెలుగుదేశం పార్టీ వచ్చాక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెంచుకొని చేయడం జరుగుతూ ఉంది. మనం గత టీడీపీ ప్రభుత్వంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసాం. ఏ రోడ్డు విషయం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మొత్తం డెవలప్ చేసుకుంటూ వచ్చాం. ఆ విధంగా మనం కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది వచ్చే ఐదేళ్లలో. తర్వాత ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి, సోదరిమణులకి, బీసీ సోదరి సోదరిమణులకి.
సైకిల్ గుర్తుకే మన ఓటు.